ఆర్యవైశ్య కార్పొరేషన్ జిల్లా ఇన్ఛార్జిగా బజ్జురి రవీందర్ ఘనంగా సన్మానించిన ఆలేరు ఆర్యవైశ్య సంఘం నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా నియోజకవర్గం కేంద్రమైన ఆలేరు పట్టణంలో గురువారం ఆర్యవైశ్య సంఘం మండల కమిటీ, పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ జిల్లా ఇన్ఛార్జిగా నియమితులైన బజ్జూరి రవీందర్కు శాలువాతో ఘనంగా సన్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు పసుపునూరు వీరేశమాలేరు మండల అధ్యక్షుడు సముద్రాల కుమార్, పట్టణ అధ్యక్షుడు ఐడియా శ్రీనివాస్, గందె అంజయ్య, గంప కృష్ణ, పడిగెల రాజేశ్వర్, ఐత వెంకటేష్, మురారి శెట్టి వెంకటేష్, ఆర్యవైశ్య సంఘం ఆలేరు పట్టణ కార్యదర్శి, జిల్లా సహాయ కార్యదర్శి మంచన మల్లేశం, సతీష్, ఎర్రం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.